బంపర్ డిస్కౌంట్ సేల్స్తో అయితే ఈరోజు వీడియో చేస్తున్నాను. ఈరోజు వీడియోలో బ్రైడల్ సెట్స్ అయితే ఉన్నాయి. బ్రైడల్ సెట్స్ మీద టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నాను. డిజైన్స్ ఏంటి అండ్ పాలిషెస్ ఏంటి అని తెలుసుకునే ముందు welcome to my channel harshiyaan Collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఆఫర్స్ అనేటివి ఉంటాయండి మన కలెక్షన్స్లో. ఆఫర్స్ అండ్ డిస్కౌంట్ అయితే ఇస్తాను. ఇలాంటి హోల్సేల్ ప్రైజెస్లో డిస్కౌంట్ అండ్ ఆఫర్ ప్రైజెస్తో ఉన్న jewellery కలెక్షన్స్ మీకు కావాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. యాజ్ యూజువల్లీ మన ఛానల్లో గివ్ అవే పార్టిసిపేషన్ జరుగుతుంది. మీకు గివ్ అవే గిఫ్ట్ కావాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూశారు అంటే ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ అయిన రోజు గివ్ అవే విన్నర్స్ని అయితే నేను తీస్తాను. ఆ గివ్ అవే విన్నర్ మీరే అవ్వచ్చు. ఓకేనా? స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. రాబోయేటివన్నీ కూడా పెళ్ళిళ్ళ సీజనే కాబట్టి ఈ పెళ్ళిళ్ళ సీజన్స్కి ఎవరైతే బ్రైడల్స్ ఉన్నారో, లేదు బ్రైడల్ సెట్స్ తీసుకొని సేలింగ్కి పెట్టుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళందరి కోసం అయితే నేను డిస్కౌంట్ అయితే ఇచ్చాను. టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అండి. టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అంటే హాఫ్ అమౌంట్ అనేది ఉంటుంది. మీకు చాలా తక్కువ అమౌంట్ అయితే లెస్ అయితే అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ బ్రైడల్ సెట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసేయండి. మీరు చూస్తున్న jewellery కలెక్షన్స్ చూస్తున్నారు కదా, ఎంత బాగున్నాయో. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీతో ఉంటాయి. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి. ఇలాంటి కలెక్షన్స్ అండ్ ఇలాంటి ఆఫర్స్ అండ్ మీరు ఎక్కడ చూసి ఉండరనమాట. చాలా మంచి కలెక్షన్స్ అయితే మన దగ్గర అందుబాటులో ఉంటాయండి. అది కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మీరు ఎక్కడికి అడిగినా కూడా మేము కొరియర్ చేసేసి మీ ఇంటికి పంపిస్తాము. మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా ప్రొడక్ట్ మాది బాధ్యత. మీ ఇంటికి వచ్చాక మీ ప్రొడక్ట్ ఎలా ఉంది అనే విషయం కూడా మీరు మాతో షేర్ చేసుకోవచ్చు. అంత మంచి క్వాలిటీ అనేది ఉంటుంది మన దగ్గర. చాలా అంటే చాలా కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి. harshiyaan Collectionsలో నెంబర్ ఆఫ్ కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అయితే ఉన్నాయి. మీకు కావాలి అనుకుంటే పర్సనల్గా మెసేజెస్ చేయండి, మీకు షేర్ చేస్తాను. లేదా మన యూట్యూబ్ ఛానల్ మీరు చెక్ చేయండి. యూట్యూబ్ ఛానల్ చెక్ చేశారు అంటే కమ్యూనిటీ పోస్ట్లో కూడా నేను మన కస్టమర్స్ ఫీడ్బ్యాక్స్ అనేటివి నేను పెట్టాను. ఓకేనా? మీరు చూస్తున్నారు black beads collections, short హారం అండ్ లాంగ్ హారం కలెక్షన్స్ ఎంత బాగున్నాయో కదా. ఇవి మీరు ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఎలా ఆర్డర్ పెట్టాలి, ఎలా ఏంటి అనేది నేను చెప్తాను అండి. మీరు స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. చాలా మంచి కలెక్షన్స్ అనేటివి ఈరోజు వీడియోలో పెట్టాను. అది కూడా ఆఫర్స్తో పెట్టాను. ఈ ఆఫర్ వ్యాలిడిటీ టైం వచ్చేసి ఓన్లీ టూ డేస్ అయి ఉంటుంది. ఈ టూ డేస్లో మీరు బుక్ చేసుకున్నారు అంటే సేమ్ ప్రైస్తో వస్తుంది అండ్ డిస్కౌంట్తో కూడా వస్తుంది. డిస్కౌంట్ మిస్ చేసుకోకూడదు అనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి. ఎలా బుక్ చేసుకోవాలి అంటే మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి nine seven zero double three double two three zero five అనే నెంబర్కి మీరు పిక్ పెట్టి అవైలబిలిటీ చెక్ చేసుకోండి. అవైలబిలిటీ చెక్ చేసుకోవడము అంటే ఆర్నమెంట్ అందుబాటులో ఉందా లేదని అయితే మీరు అడగొచ్చు. మా వాళ్ళు ఉందని చెప్తే, మా స్టాఫ్ మీకు ఉందని చెప్తే మీరు ఆన్లైన్ పేమెంట్ చేసి ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ఆన్లైన్ పేమెంట్ చేయడం అంటే ఫోన్పే త్రూ కానీ గూగుల్ పే త్రూ కానీ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటుంది, లేదా బ్యాంక్ ట్రాన్స్ఫర్ అనమాట. మన దగ్గర సిఓడి ఆప్షన్ అయితే లేదు. మీరు అమౌంట్ పే చేశాక మీకు ఆర్డర్ కన్ఫర్మేషన్ అనేది అవుతుంది. ఆర్డర్ కన్ఫర్మేషన్ అయ్యాక మీరు అడ్రస్ ఫార్మేట్ అనేది సెండ్ చేస్తాము. అదే అడ్రస్లో name, door number, street name, village, మండలం అండ్ ఏదైతే స్టేట్ ఉంటుందో pin code and mobile number మీరు ఇలా ఫార్మేట్లో పెట్టారు అంటే మీకు సెవెన్ టు టెన్ డేస్లో ఆర్డర్ అనేది రిసీవ్ అయితే అయిపోతుంది. Mistakes pin code number one num one digit కూడా మిస్టేక్ ఉంటే మీకు మళ్ళీ రిటర్న్ అనేది వస్తుంది. మాకు పార్సల్ రిటర్న్ వచ్చేసి మీకు డిలే అయితే అవుతుందండి. మీకు పార్సల్ రావడానికి లేట్ అయితే అవుతుంది. సో మీరు చూసుకొని క్లియర్గా మాకు పెట్టారు అంటే మా స్టాఫ్ చూసుకొని మీకు ఆర్డర్ కన్ఫర్మేషన్ అనేది ఇస్తాడు. ఆర్డర్ కన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత సెవెన్ టు టెన్ డేస్లో మీకు ఆర్డర్ అనేది రిసీవ్ అయితే అయిపోతుంది. రిసీవ్ అవ్వలేదు అంటే డిస్పాచ్ టైం లేట్ అయినప్పుడు టెన్ టు ట్వెల్వ్ డేస్ అయితే టైం పడుతుంది. ఈ డేస్లో అయితే ఖచ్చితంగా మీకు డెలివరీ అయితే అవుతుంది. డిస్పాచ్ టైం లేట్ అయినప్పుడు, ఎక్కడైనా షార్టేజ్ అయినప్పుడు మాత్రమే మీకు డిలే అనేది అవుతుందండి. సో మీకు క్లియర్ అండ్ కట్గా ఆర్డర్ ప్రాసెస్ అనేది చెప్పాను. మీకు కావాలి అంటే వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మళ్ళీ ఇంకోసారి చెప్తాను మీకు తెలియకపోతే, ఓకేనా? మీరందరూ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీ అందరికీ ఒక విషయం చెప్పాలండి. మన దగ్గర ఇయర్ రింగ్స్ కాస్ట్ వచ్చేసి నైంటీ రూపీస్ నుండి స్టార్టింగ్ రేంజ్ అయితే ఉంది. ఈ ఈ రేంజ్ నుండి మన దగ్గర థౌజండ్ రూపీస్, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈ రేంజ్లో కూడా ఉన్నాయి ఇయర్ రింగ్స్. మళ్ళీ ఇయర్ రింగ్స్ నెక్లెసెస్ కాస్ట్ వచ్చేసి two fifty and three fifty, one fifty ఈ రేంజ్లో కూడా ఉన్నాయి. మేము బల్క్ ఆర్డర్స్ మీరు తీసుకుంటారు అంటే యాక్సెప్టెడ్ అనమాట. మీరు సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఇదే ప్రైస్లో నైంటీ రూపీస్ రేంజ్లో ఉన్న ear rings and fif one fifty రూపీస్లో ఉన్న necklace కూడా మీరు సింగిల్ పీస్ తీసుకోవచ్చండి. ఎవరైతే షాప్ వైజ్గా కానీ ఇంట్లో ఉండి సేల్ చేసుకుంటాం అనుకునే వాళ్ళకి సేమ్ ప్రైస్ ఉంటుందండి. మీరు బల్క్ ఆర్డర్స్ తీసుకున్నారు అంటే ఇంకా ఎక్కువ డిస్కౌంట్ అయితే ఇస్తాను. సో ఎవరైతే కావాలి అనుకుంటున్నారో నాకు పర్సనల్గా మెసేజ్ అయితే చేయొచ్చు అండ్ సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు, ఓకేనా? ఇలాంటి prices never before ever after అనమాట. మీకు కావాలి అనుకుంటే మీరు ఒక్కసారి మన ఛానల్ని విజిట్ అయితే చేయండి, ఎలాంటి ప్రైజెస్ ఉన్నాయి అనేది. అండ్ కమెంట్ సెక్షన్ చూసుకోవచ్చు, మన దగ్గర ఎలాంటి కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళు ఎలా పర్చేస్ చేస్తారు, మనకు ఎంత మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు అనేది కూడా మీరు చూసుకోవచ్చు. ఈరోజు వీడియోలో అన్నీ కూడా semi bridal sets and bridal sets అయితే ఉన్నాయండి. ఎవరికైతే షార్ట్ అండ్ లాంగ్ హారము కావాలి, లేదు necklace కావాలి, లేదా కాంబో కావాలి అనుకున్న వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. మీరు లేట్ చేశారు అంటే ఈ ప్రైజెస్కి మీకు ఎవ్వరు ఇవ్వరండి. నేను చెప్తున్నాను కదా, four thousand ten percentage discount అంటే ఎంత లెస్ అవుతుంది అనేది మీరే ఆలోచించండి. ఈ ప్రైస్ ఆఫర్ వ్యాలిడిటీ టైం వచ్చేసి ఓన్లీ టూ డేస్ ఉంటుంది. ఈ టూ డేస్లో మీరు బుక్ చేసుకున్నారు అంటే సేమ్ ప్రైస్కి అయితే వస్తుంది. మీరు లేట్ చేశారు అంటే ప్రైస్ అయితే మారుతుందండి. ప్లీజ్ చూసుకోండి, చెక్ చేసుకొని తీసుకోవచ్చు మీరు. ఈ ఆఫర్ వ్యాలిడిటీ టైం వచ్చేసి ఓన్లీ వన్ డేనే ఉంటుంది. చూసి ఆర్డర్ అనేది పెట్టుకోండి. ఆర్డర్ ప్రాసెస్ తెలుసుకొని మీరు ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ఇంకోసారి చెప్తున్నాను, ఆర్డర్ ప్రాసెస్ అనేది సింపుల్గా షార్ట్ అండ్ షార్ట్ కట్లో చెప్తానండి. మీకు నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసుకొని పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి లేదా డిస్క్రిప్షన్లో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అవైలబిలిటీ అడిగి మీ ఆర్డర్ అనేది పెట్టుకోవచ్చు. ఆర్డర్ పెట్టుకోవడం ఆన్లైన్ ప్రాసెస్ ఉంటుంది, అన్నీ ప్రీపేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబుల్గా లేదు. చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ ఉందా అని అడుగుతున్నారు. సో sisters, ప్రజెంట్ అయితే క్యాష్ ఆన్ డెలివరీ లేదు. ఓకేనా? ఎస్పెషల్లీ కాంబినేషన్స్ చూసారా, అదుర్స్ కదా, కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఒక లాంగ్ హారం and neck pieces and ear rings, చిన్న చిన్న స్టడ్స్ వచ్చేసి చాలా బాగున్నాయి. ఫుల్ మినీ బ్రైడల్ సెట్స్ కూడా ఉన్నాయండి, మీరు చూసుకోవచ్చు. వడ్డానం, లాంగ్ హారం అండ్ కాసుల పేరు అండ్ లక్ష్మీదేవి హారం and choker with ear rings వచ్చేస్తాయి. చాలా బాగున్నాయండి, మీరు చూసుకోవచ్చు. మీరు ఈ ఈరోజు కలెక్షన్స్కి ఎన్ని మార్క్స్ ఇస్తారనేది కమెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. మీకు నచ్చిన కలెక్షన్స్ అండ్ మీకు నచ్చిన బ్రైడల్ సెట్ ఏదైతే ఉందో అది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయచ్చు. చాలా మంచి కలెక్షన్స్ అయితే మీకోసం తీసుకొచ్చేసాను. బ్రైడల్ సెట్స్, అది కూడా డిస్కౌంట్ సేల్స్తో టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అండి. మీరు ఎక్కడ కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. మన ఛానల్లో కూడా నేను టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ అయితే బ్రైడల్ సెట్ మీద ఎప్పుడూ పెట్టలేదు. మీ అందరి కోసం రాబోయే పెళ్ళిళ్ళ సీజన్ సీజన్లో ఎవరైతే పర్చేస్ చేయాలి అనుకుంటున్నారో, తక్కువ కాస్ట్ కావాలి, ఎక్కువ క్వాలిటీ ఉండాలి అనుకుంటున్నారో వాళ్ళ కోసం అయితే ఈ ప్రైజెస్ అనేది పెట్టడం జరిగింది. సో ఆఫర్ వ్యాలిడిటీ టైం చెప్పాను కదా, ఓన్లీ టూ డేసే ఉంది. ఈ టూ డేస్లో మీరు బుక్ చేసుకున్నారు అంటే ఈ ప్రైస్కే వచ్చేస్తుంది, డిస్కౌంట్ అయితే వస్తుంది, అది కూడా టెన్ పర్సెంటేజ్ అయితే వస్తుంది. సో లేట్ చేయకుండా ఆర్డర్ ప్రాసెస్ తెలుసుకొని ఆర్డర్ అనేది పెట్టుకోండి. ఓకేనా? ఇలాంటి అందమైన jewellery కలెక్షన్స్ అతి తక్కువ ధరలో మీకు కావాలి అనుకుంటే వెంటనే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, చాలామందికి రీచ్ అయితే అవుతుంది. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. సో చూసిన వెంటనే లైక్ చేసే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలిసేద్దాము. బాయ్.